మనీ కావాలన్నా, లేకపోతే ఎనర్జీ బాగా ఎక్కువయ్యి అనీజినెస్ ఉన్న, ఇంట్లో రిలేషన్షిప్స్లో ప్రాబ్లము, బిజినెస్లో ప్రాబ్లం అంతా ఇంటికే తెస్తాం కదా, హెవీగా తెస్తాం. తెచ్చినప్పుడు మన ఇంట్లో ఏ మాత్రం హెవీగా అనిపించినా, లోపలికి వెళ్ళగానే కూడా ఇంకా సఫకేటింగ్గా, బెడ్ మీద పడుకున్న సఫకేటింగ్గా ఉంటే మీరు ఇవి చేయండి. ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో లెమన్ని కట్ చేసి క్రాస్గా కట్ చేసి, అంటే కింద ఉండాలి బేస్, బేస్ ఉండి పైన క్రాస్గా కట్ చేసి దాని లోపల సినిమన్ స్టిక్ గుచ్చేయండి. ఒక సినిమన్ స్టిక్ని గుచ్చేసి వాటర్ వాటర్ వేసి, వాటర్లో సాల్ట్ వేసి లెమన్ని పెట్టి సినిమన్ స్టిక్ని పెట్టండి. పెట్టి ఎంట్రన్స్లో పెట్టండి. ఎక్కడొక్కడ అంటే మీకు కొంచెం ఎదురుగా కనిపించిన ఓపెన్గా ఉండాలి ఈ ఎనర్జీ. లేదు నాకు బెడ్రూమ్లో కూడా కావాలి, నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఏ రూమ్లో ఉన్నా సరే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. At the same time negative ఎనర్జీని తీసేస్తుంది.